పేదలకు మంచి జరిగిస్తూ ప్రభుత్వ పనులలో ఇంగ్లీష్ మీడియం పెడుతుంటే అడ్డుకునే అక్కసు వెలుదక్కిన బాబు ఇంతకన్నా పెద్ద శ్రేణి ప్రజాస్వామ్య చరిత్రలో ఏమైనా ఉంటారా అని అడుగుతా ఉన్నాను పేదలకు అందిస్తా ఉన్న డీబీటీలో అంటే నేరుగా మీ బిడ్డ బట నొక్కుతున్నాడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోతా ఉన్నాయి నేరుగా మీ బిడ్డ అందించే ఈ స్కీముల వల్ల పేదలకు మంచి జరుగుతా ఉంది అని తెలిసినా కూడా ఆ పేదలకు మంచి జరగకూడదు అని రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది జగన్ మాదిరి పఠను నొక్కుతే అని చెప్పి దేశమంతా దిక్కుమారిన ప్రచారం చేసిన బాబు నిన్ను శ్రేణిస్త ఇక ఏమనాలి అని చెప్పి అడుగుతా ఉన్నాను చంద్రబాబును గొప్ప సేవా బాబుతో ఇంటింటికి ప్రభుత్వ పథకాలను చేరవేస్తా ఉన్న వాలంటీర్లను చేరదేస్తా ఉన్న వాలంటీర్లను కించపరుస్తూ మూటలు మోసే వాళ్ళని ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు తలుపులు కొడుతున్నారని ఆ పడుతున్నారని ఎల్లల్లో చొరబడుతున్నారని అమ్మాయిలను ట్రాఫికింగ్ చేయిస్తున్నారని సేవ చేస్తున్న వారి మీద నీచంగా మాట్లాడిన నువ్వు నీ గ్యాంగ్ అంత సేవిష్లు కాకపోతే మరి ఏము అడుగుతా ఉన్నాడో ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు మన ప్రభుత్వం వల్ల మన ప్రభుత్వం వల్ల తనకు మేలు జరిగింది అని చెప్పినందుకు మన ప్రభుత్వం వల్ల తనకు మేలు జరిగింది అని చెప్పినందుకు నా చెల్లెమ్మను గీతాంజలిని నా చెల్లెమ్మను గీతాంజలిని డుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన చెల్లెమ్మ గీతాంజలిని మన ప్రభుత్వం వల్ల తనకు మంచి జరిగింది అని తాను చెప్పిన ఒకే ఒక్క పాపం తాను చెప్పింది అని సోషల్ మీడియాలో అది వచ్చిందని ఆ సోషల్ మీడియాలో సైకోలతో వేధించి వేధించి ప్రాణం తీసిన నీకంటే పెద్ద శాడిస్ట్ ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉంటారా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు